అందరికీ మరొకసారి నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏంటంటే పిల్లల కాదు, తల్లిదండ్రులు. ఈరోజు ఈ ప్రత్యేకమైన సమావేశం తల్లిదండ్రుల కోసం ఏర్పాటు చేశారు. అలానే ఇదే పాఠశాల నుంచి చదువుకొని ఉన్నత స్థానాలకి, ఉన్నత చదువులకి వెళ్ళినటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన పిల్లలు కూడా ఆ రకంగా తయారు కావాలనే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటిది ఈ కార్యక్రమం. బాబు ప్లీజ్. మరి ఈరోజు మనం తల్లిదండ్రులు చాలా మంది తెలియనటువంటి విషయం ఏంటంటే, పిల్లలకి మొట్టమొదటి గురువు ఎవరు? ఎవరమ్మా? తల్లిదండ్రులే మొట్టమొదటి గురువులు. అంటే ఎవరు? ఎవరు గురువులు? ఎవరు? మీరు. కానీ మీరందరూ ఏమనుకుంటారంటే, కాదు కాదు, మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాం, అక్కడ ఉన్న ఆ మాస్టర్ ఆ టీచరే అన్నీ చూసుకోవాలి తప్ప మాకేమీ సంబంధం లేదు అన్నట్టుగా తల్లిదండ్రులు ఉంటారు. మీ ఆలోచన ఈ రోజు నుంచైనా మార్చుకోవాల్సింది ఏంటంటే, పిల్లలకి మొట్టమొదటి గురువు తల్లిదండ్రులు, తర్వాతనే గురువు ఎవరైతే టీచర్ ఉంటారో రెండో గురువే టీచర్. ఈ నిజాన్ని తల్లిదండ్రులందరూ కూడా గుర్తించాలి. అందుకనే పిల్లలకు కూడా మొట్టమొదటి చెప్తాం, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే ఎవరికి వచ్చింది? నాలుగోవాడు ఎవరు? అతిథి దేవోభవ. నేను మర్చిపోయాను, నేను చెప్పాను. వెల్ నాలెడ్జ్, మాకన్నా మీరే బాగా తెలివైన వారు. మాతృదేవోభవ అని ఎందుకన్నాం? పిల్లలు చెప్పాలి. ఏం పితృదేవోభవ అని ఎందుకనలేదు ముందు? అమ్మ నాన్న ఇద్దరు ఒకటే కదా, మరి అమ్మని ఎందుకన్నారు ముందు? మీ తెలుగు మాస్టర్ గారు చెప్పలేదా? మీ హెడ్ మాస్టర్ గారు మంచి పద్యాలు పాడతాడే. ఆ? ఆ?
తల్లి ఆది గురువు. బా, ఎంత పక్షపాతం మనం. మీ నాన్న కష్టపడి సంపాదించేవి అన్ని సమకూర్చేది ఎవరు? అమ్మనా నాన్న? అది మన నాన్నకేం లేదా రోల్? ఉందా? ఏమా ఉందా లేదా? వాళ్ళు ఒప్పుకోవాలి. ఈరోజు మాతృదేవోభవ. ఎందుకన్నామంటే తల్లి మనకి జీవితాన్ని ఇస్తారు, తల్లి మనకి జన్మనిస్తుంది, తండ్రి మనకి జీవితాన్ని ఇస్తాడు. తల్లి మనకి జన్మనిస్తుంది, తండ్రి మనకి జీవితాన్ని ఇస్తాడు. జీవి తల్లి కన్నంత వరకే, కన్నన బిడ్డని మళ్ళీ జీవితాంతం కడ వరకు నీ చెయ్యి పట్టుకొని నడిపించేది తండ్రి ఒక. కానీ ఇప్పుడు తండ్రి బిజీ అయిపోయాడు, తల్లి కూడా సెల్ ఫోన్లోనే టీవీలో బిజీ అయిపోయింది, పిల్లలు ఒంటరిగా మిగిలిపోయారు. ఈరోజు ఈ ప్రపంచంలో కానీ, ఈ దేశంలో కానీ, మన ఇంటిలో కానీ, ఒక పాఠశాలలో కానీ జరుగుతున్న అనర్థాలు ఒక ఎగ్జాంపుల్. నిన్ననే మనం కరీంనగర్లో ఒక సంఘటన, చాలా దురదృష్టకరమైన సంఘటన. పిల్లలు దెబ్బలాడుకుంటా ఉంటే ఒక ఉపాధ్యాయుడు వెళ్ళి మీరు దెబ్బలాడుకోవద్దని విడిపించడానికి ప్రయత్నం చేస్తే ఆ పిల్లలు ఆవేశంలో ఆ ఉపాధ్యాయుణ్ణి వాళ్ళు వెళ్ళి ఆవేశాన్ని ప్రదర్శిస్తే ఆ ఉపాధ్యాయుడు పాఠశాల గదిలోనే చనిపోయాడు. ఇది ఎవరు నేర్పాలి? మీ పిల్లలు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా నడవడిక ఉండాలి, మా బిడ్డలు రేపు భవిష్యత్తు బాగుండాలి, బాగుంటే మా కుటుంబం బాగుంటుందని ఆలోచించవలసిన వాళ్ళు ఎవరు? మొట్టమొదటి వాళ్ళు తల్లిదండ్రులు. మీ బిడ్డలు బాగుంటే ఆనందపడేది మీరు. ఉపాధ్యాయుడు అరే నేను పాఠం చెప్పాను, నా శిష్యులు ఇంత పైకి ఎదిగారని ఆనందం పొందుతాడు. ఆ ఆనందం వేరు. ఎందుకంటే ఆయన ఎంతో మందిని తయారు చేస్తాడు. ఒక టీచర్ తన ముప్పై నలభై సంవత్సరాల సర్వీసులో కొన్ని వేల మంది స్టూడెంట్స్ తయారు చేస్తాడు. కానీ ఒక తల్లిదండ్రులు జీవితాన్ని ఇచ్చేటటువంటి వాడు, జీవితాన్ని ఉండేటటువంటి వాళ్ళు మీకు ఎంతమంది ఉంటారు? మహా ఉంటే ఒకరు లేక ఇద్దరు. ఇప్పుడు వాళ్ళు పిల్లల్ని కనేవాళ్ళు కూడా తగ్గిపోయారు. అది కూడా చాలా ప్రమాదంగా ఉంది. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళని కూడా తెలుసుకోవాలి, ఆడవాళ్ళు కదా మగవాళ్ళు కూడా సారీ. ఎందుకంటే రేపు మనకి రాబోయే ప్రమాదం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నలభై మూడు తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా తగ్గిపోతా ఉంది. ఇప్పుడు చాలా మంది కుర్రాలకు అడుగుతుంటాం, ఏ రానికి పిల్ల లేదంటే ఎక్కడ పిల్ల దొరకడం లేదన్నట్టు. నిజం, వాడు చెప్పింది అక్షర సత్యం. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నా. నేను మండలాధ్యక్షుడిగా తొంభై నాలుగులో అయిన తర్వాత ఆ రోజు జనాభా విపరీతంగా పెరిగిపోతున్నారు, జనాభా నియంత్రణ చేయండి, ఎక్కువ మంది కనొద్దురా బాబు అని చెప్తే ఆనాడు ఏమనేవాళ్ళంటే, ఏమయ్యా నేను నలుగురు గంట నీకు వచ్చిన నష్టం ఏంటి, నువ్వేం పోషిస్తావా అని ప్రశ్నించాను. ఇప్పుడు పోయి ఏమైనా జనాభా తగ్గిపోతున్నారు, ఒక ముగ్గురు కనవయ్యానంటే ఏ నువ్వు పోషిస్తావా అని అడుగుతున్నారు. రివర్స్ చూసారా, ముప్పై సంవత్సరాల్లో ఎంత తేడా వచ్చిందో. ఒకనాడు మేము పోషిస్తాం, నీకేంటి నొప్పి అని చెప్పి అడిగే రోజులు పోయి ఈ రోజు తిరిగి నువ్వు పోషిస్తావు అని చెప్పి ప్రశ్నించే స్థాయికి ఈ రోజు వచ్చింది. ఆ రోజుకి ఈ రోజుకి చాలా తేడాలు ఉన్నాయి. ఆ రోజు ప్రభుత్వాల్లో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు లేవు. కడుపులో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికెళ్ళేంత వరకు ప్రతి దగ్గర ఈ రోజు నిన్ను ప్రభుత్వమే పోషిస్తా ఉంది. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలే మిమ్మల్ని పోషిస్తున్నాయి. పెళ్ళి అయినంత వరకే నీ బాధ్యత. పెళ్ళైన తర్వాత కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి అంగన్వాడీ వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమాల దగ్గర నుంచి కాటికి వెళ్ళేంత వరకు ప్రతి దగ్గర కూడా పుట్టి బిడ్డగాని పుడితే నీ ఇంటికి తీసుకురావడానికి వ్యాన్, ఆరోగ్యం బాగులేకపోతే తీసుకెళ్ళడానికి వ్యాన్, పొరపాటున మనం చనిపోతే మళ్ళీ ఆ డెడ్ బాడీని తీసుకురావడానికి వ్యాన్. ఆ రోజు ముప్పై సంవత్సరాల క్రితం ఇవన్నీ ఉన్నాయా? కానీ ఆ రోజు ప్రజలు ఏమనేవాళ్ళు, మా ఇష్టం మేము పెంచుకుంటాం, ఎంతమందినైనా కంటా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారు? ఇప్పుడు ఏమ్మా మీ ఊర్లో ఎవరైనా ముగ్గురు పిల్లల కన్న తల్లిలు ఎవరైనా ఉన్నారా? ఈ రోజు ఎంతటి ప్రమాదం అంటే వంద మంది జంటల్లో పన్నెండు మందికి పిల్లలు కలిగే యోగ్యత ఉండడం లేదు. దానికి కారణం వారసత్వం వల్ల కావచ్చు, అనారోగ్యాల వల్ల కావచ్చు. ఇరవై వంద మందిలో ఇరవై ఎనిమిది జంటలకి ఒక్కరే పిల్లలు కంటున్నారు, మిగిలిన పిల్లలు కనడానికి ఇష్టపడ్డారు.
మూడవది, యాభై ఎనిమిది నుంచి అరవై మంది ఇద్దరు పిల్లలు కంటున్నారు, ముగ్గురు పిల్లలు లేరు. ఇదే పరంపర కానీ కొనసాగితే దానికి రుజువులు ఏంటంటే ఈ రోజు పిల్లల సంఖ్య లేకపోవడం వలన పాఠశాలలు ఈ రోజు మూసేస్తున్నారు. అవునా కదా? ఉపాధ్యాయులు చెప్పాలి, ఇక్కడే ఉన్నారు ఎండిఓ గారు కూడా చెప్పాలి, ఏమ్మా మూసేస్తున్నా లేదు? ఒకప్పుడు నేను మండలాధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో ఆ రోజు డిపెప్ అనే ఒక ప్రోగ్రామ్, ఎఫ్ఎఫ్ ఎఫ్ఎఫ్ తరం, డిపెప్ డిపెప్ తరం, సర్వశిక్ష నాట్ సర్వశిక్ష, రాజీవ్ విద్యా మిషన్, ఆ తర్వాత సర్వశిక్ష, ఈ రోజు సమగ్ర శిక్ష. శిక్ష శిక్షకి మనం తీసే నిర్ణయాల వలన మనకు మనం శిక్షించుకుంటున్నాం. ఆ రోజు నేను మండలాధ్యక్షుడు అయ్యే నాటికి ఒక టీచరు అరవై మంది పిల్లలకి ఒక ఉపాధ్యాయుడు ఉండేవాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక దానిని యాభై మందికి ఒక ఒక ఉపాధ్యాయుడు అని చెప్పి, తర్వాత నలభై మందికి ఒక ఉపాధ్యాయుడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు తొమ్మిది ఏళ్ల పాలనలో ముఖ్యమంత్రిగా ఉండి లక్షా ఎనభై ఏడు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు తీసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ మెజారిటీ ఆనాడు నియమించబడినటువంటి వాళ్ళే. అలానే ఈరోజు ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయితే దాన్ని వన్ is to thirty చేశాం, ఫార్టీ. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నాటికి వన్ is to twenty చేశాం. ఇప్పుడు చూస్తే వన్ is to thirteen ఉన్నారు. వన్ is to ఎంత ఉన్నారు? థర్టీన్. అంటే పదమూడు మంది పిల్లలకి ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఇప్పుడు ఉపాధ్యాయులు ఉన్నారు, పిల్లలు లేరు. ఇవన్నీ ఎవరి కోసం? ఇంకా ఈ హై స్కూల్ రేపు ఎవరి కోసం? ఈ పక్కన ఉన్న కాలేజ్ ఎవరి కోసం? ఈ పక్కన ఉన్న డిగ్రీ కాలేజ్ ఎవరి కోసం? ఒకప్పుడు పిల్లల్ని పిల్లల్ని కన్నం భారం, ఈ రోజు పిల్లల్ని కనడం ఈ రోజు అనివార్యం. ఈ విషయాన్ని ప్రతి వేదిక మీద అధికారులు కూడా మాట్లాడాలి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి వేదిక మీద చదువుకున్న వాళ్ళు మాట్లాడాలి. మీరు బస్సుల్లో ఉద్యోగస్తులు ప్రయాణం చేసేటప్పుడు కాస్త టీఏలు డిఏల కోసం మాట్లాడడం ఆపి కాస్త మీరు వీటి కోసం కూడా సమాజం కోసం కొన్ని మాట్లాడాలి. ఎందుకంటే దానికి రుజువు మీరు అందరూ అనుకుంటారు ప్రభుత్వ పథకాలు ఇస్తే ఆ పిల్లలు రారా అని. గత ప్రభుత్వం అమ్మఒడి ఇచ్చామన్నారు, ఇంగ్లీష్ మీడియం అన్నారు, ఏమేమో చెప్పారు, పాఠశాలల్లో పిల్లలు చేర్చే వారి సంఖ్య నలభై రెండు లక్షలు ఉన్నటువంటి సంఖ్య రెండు వేల పద్నాలుగు నాటికి రెండు వేల ఇరవై సారీ రెండు వేల పంతొమ్మిది నాటికి నిన్న రెండు వేల ఇరవై నాలుగులో చూస్తే అది ముప్పై ఆరు లక్షలకు దిగింది. తగ్గిందా పెరిగింది? ఏ ఏమ్మా తల్లు చెప్పాలి, ఎందుకు తగ్గింది? పెరగాలి కదా. అంటే ఈరోజు మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి ఎప్పుడైనా. అందుకనే దీనికి తల్లిదండ్రుల ఆలోచనలో మార్పు రావాలి. ఈరోజు ప్రభుత్వ కళాశాలలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ నిర్వహించబడుతున్నది పేదవారి కోసం, మధ్య తరగతి వారి కోసం, డబ్బున్నోడి కోసం కాదు ఈ స్కూల్స్. ఎందుకంటే వాడు ఎక్కడైనా చదువుతాడు, వాడికేం ఇబ్బంది లేదు. ఈరోజు ఈ పాఠశాలలు ఉన్నది పేదవారి కోసమే ఉన్నాయి, మధ్య తరగతి కుటుంబాల కోసం ఉన్నాయి.